ఒక చిన్న గ్రామంలో రవి అనే బాలుడు ఉండేవాడు. అతని తల్లి ఎంతో ప్రేమతో కష్టపడి అతన్ని చదివించింది. కాని రవి పెద్దయ్యాక పట్టణానికి వెళ్లి తల్లిని మర్చిపోయాడు. ఏళ్ల తర్వాత ఒకరోజు వార్త వచ్చింది, తల్లి తీవ్ర అనారోగ్యంతో ఉందని. రవి పరుగెత్తుకుంటూ ఇంటికి చేరాడు. తల్లి కళ్ళు మసకబారుతున్నాయి. ఆమె చిరునవ్వుతో అన్నది, బిడ్డా, నేను నీతో గర్విస్తున్నాను. నువ్వు సంతోషంగా ఉన్నావంటే నాకు అదే స్వర్గం. ఆ మాటల తర్వాత తల్లి ప్రాణాలు విడిచింది. రవి తల్లి పాదాల దగ్గర కూర్చుని కన్నీళ్లు కార్చాడు. అప్పుడే పక్కన ఉన్న పూజారి మెల్లగా అన్నాడు, బిడ్డా, తల్లి పాదాల దగ్గరే దేవుడు ఉంటాడు. అందుకే వేదాలు అంటాయి, మాతృదేవో భవ. ఆ రోజు నుంచి రవి ప్రతి ఉదయం తల్లి చిత్రానికి పూలు పెట్టి నమస్కరించేవాడు. తల్లి ప్రేమే నిజమైన దేవత. ఆమెను గౌరవించడం అంటే దేవుడిని పూజించడం. మూల సందేశం: మాతృదేవో భవ. తల్లే మన జీవితానికి మొదటి దేవుడు, మొదటి దారి, మొదటి ప్రేమ.